సంగమా, దేవుడు మనకిచ్చిన ఈ మంచి సమయంలో అందరం మోకరించి అందరం లేచి నిలువబడి రండి ఉత్సాహించి పాడదామన్న పాటతో ఉదయకాలపు ఆరాధన ప్రారంభించుకుందాం. రండి ఉత్సాహించి పాడుదాము, రక్షణ దుర్గము మన ప్రభువే. రండి కృతజ్ఞత స్తోత్రముతో రారాజు సన్నిధికేగుదాము. సత్ప్రభు నామము కీర్తనల సంతోషగానము చేయుదము. రండి ఉత్సాహించి పాడుదాము, రక్షణ దుర్గము మన ప్రభువే. మన ప్రభువే మహాదేవుండు, ఘన మహాత్యము గలరాజు, భూమ్యాకాశపు లోయలను భూధర శిఖరములాయనవే. రండి ఉత్సాహించి పాడుదాము, రక్షణ దుర్గము మన ప్రభువే. సముద్రము సృష్టించినాయనదే, సత్యుని హస్తమే భువి చేసే. ఆయన దైవమే పాలితుల, ఆయన మేపెడి గొర్రెలము. రండి ఉత్సాహించి పాడుదాము, రక్షణ దుర్గము మన ప్రభువే. ఆ ప్రభు సన్నిధి మోకరించి ఆయన ముందర మృక్కెదము. ఆయన మాటలు గైకొనినా అయ్యవి మనకెంతో మేలగును. రండి ఉత్సాహించి పాడుదాము, రక్షణ దుర్గము మన ప్రభువే. తండ్రి కుమార శుద్ధాత్మకును దగు స్తుతి మహిమలు కలుగుగాక. ఆదిని ఇప్పుడు ఎల్లప్పుడును అయినట్లు యుగములలో నామే రండి ఉత్సాహించి రక్షణ దుర్గము మన ప్రభువే. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు, ప్రేమ కలిగిన దేవుడు, దయ కలిగిన తండ్రి, అన్ని కాలములలో ఉన్నవాడు, ప్రతి హృదయాంతరంగమును ఎరిగినవాడు, నిన్నును నన్నును సర్వలోకమును చూచుచున్న కనులు కలిగినవాడు. ఆయన మహిమా ప్రభావముతో ఆయన స్థిరపరచిన ఏర్పరచిన సన్నిధిని తన మహిమా ప్రభావముతో నింపువాడు. రెండు చేతులు చాపుదాం, మౌనము కలిగి, అయ్యా పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ సన్నిధిలో నేనున్నాను. నా జీవితములో ఇలాంటి ఆరాధన గడియలు అనేకములు నా గతకాల జీవితములో నేను పాలు పంచుకొని ఉన్నాను. ఈరోజు నూతనమైన రోజు, ఈ సమయము నా జీవితములో నూతనమైనది. నీ వాక్యముతో నా హృదయము నూతన పరచబడి నిన్ను స్తుతించాలని కోరుకుంటున్నాను. నిత్యము నిన్ను స్తుతించాలని నేను కోరుకుంటున్నాను. ప్రియ దేవుని సంగమా, నీ వేదన ఏదైనా, నీ కొదవ ఏదైనా, నీ బలహీనత ఏదైనా, నీ కలవర కలత ఏదైనా అది మరచిపో, దాని వైపు చూడొద్దు. యెహోవా, నీ శరణుజొచ్చి ఉన్నాను, నీ దిక్కునకు చూచిన ఆత్మను ఎత్తుకొనుచున్నాను. నీ దయ కలిగిన కనుదృష్టి నా పైన నిలిపి నీ కృపకు నన్ను పాత్రుడు పాత్రురాలుగా మార్చమని రెండు చేతులు చాపి స్తోత్రం చెల్లించుదాం. నువ్వు చెల్లిస్తున్న ఈ స్తుతి స్తోత్రములు నీకు ఆధారమైన నా యేసయ్యా, నీ జీవితములో నీ హృదయములో ఆ పరిశుద్ధిని గొప్ప వెలుగు ఆ సృష్టికర్త గొప్ప కార్యములు నీ జీవితములో జరుగునట్లు నిన్నే నేను స్తుతిస్తానయ్యా, నిన్నే నేను సేవిస్తానయ్యా, నిన్నే నేను ఆరాధిస్తానయ్యా, నిన్నే నేను ప్రార్థిస్తానయ్యా. నీవు చేయు కార్యము కొరకు ఎదురు చూస్తానయ్యా. నిత్యము నిన్ను స్తుతించాలన్న కోరిక, నా స్తుతి స్తోత్రములకు పాత్రుడా, నా స్తుతి స్తోత్రములకు పాత్రుడా. నా ప్రార్థన ఆలకించండి, నా స్తుతి స్తోత్రములు గైకొనమని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, గ్లోరీ. నా యేసయ్యతో నడవాలని నడవలేక, నా యేసయ్య మాట వినాలని వినలేక, నా యేసు వాక్కు హృదయములో నిలుపుకోవాలని నిలుపుకోలేక, నా యేసయ్య మేళ్లను పొందుకోలేక ఉన్నావేమో. ఒక్కసారి లేచి నిలవబడు. నీతో నడవాలని ఇష్టపడుతున్నాను. నాతో మాట్లాడండి సమయములో. అనేక మార్లు నీ మార్గము నుండి తట్టిల్లిపోయినాను నేను. అనేక మార్లు నీ వాక్యమును మరచిపోయాను నేను. అనేక మార్లు నీ గాయములు రేపిన ఘోరమైన పాపిని. నా ప్రతి పాపమును మీరు కడిగి నన్ను శుద్ధిగా చేశావు. అశుద్ధ హృదయముతో, అశుద్ధ హృదయముతో నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని, నీతో నేను నడవాలని యేసయ్యా, నీతో కలిసి ఉండాలని ఆశయా, చిన్న ఆశయ ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా. గ్లోరీ. ఆశయ, చిన్న ఆశయ ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా. నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని, నీతో నేను నడవాలని యేసయ్యా.
నీతో కలిసి ఉండాలని.
నడవలేక నేను ఈ లోకయాత్రలో. గ్లోరీ గ్లోరీ గ్లోరీ.
బహుబలహీనుడనైతినయ్యా,
నడవలేక నేను ఈ లోకయాత్రలో బహుబలహీనుడా. నీ హృదయములో అలుముకున్న ప్రతి బలహీనతకు విడుదల, నీ జీవితమును కృంగ చేస్తున్న ప్రతి శోధనకు విడుదల.
నా యేసయ్యా,
నాతో నీవు, నీతో నన్ను నడుపుమయ్యా, నీతో నడవాలని.
నా యేసయ్యా, నీలా ఉండాలని
ఆమేన్. చిన్న ఆశయ ఓ యేసయ్యా, నాశయ. గ్లోరీ గ్లోరీ గ్లోరీ.
ఆశయ ఓ యేసయ్యా,
నీవే తీర్చాలయ్యా ఆశయా.
ఆశయ ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా ఆశయ, చిన్న ఆశయ ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా. నీతో నేను నడువాలని, నీతో కలిసి ఉండాలని, నీతో నేను నడువాలని, నీతో కలిసి ఉండాలని.
సౌలును పౌలుగా మార్చిన నా గొప్ప దేవుడా, సౌలును పౌలుగా మార్చిన నా గొప్ప దేవుడా, నీలో ప్రేమ నాలో నింపి నీతో నన్ను నడుపుమయ్యా. నీలో ప్రేమ నాలో నింపి నీలా నన్ను మార్చుమయ్యా. నీతో నడవాలని, నీతో ఉండాలని చిన్న ఆశయ ఓ యేసయ్యా, ఆశయ చిన్న ఆశయ.
ఓ యేసయ్యా,
గ్లోరీ. నీవే తీర్చాలయ్యా ఆశయా మే,
ఆశయ ఓ యేసయ్యా,
నీవే తీర్చాలయ్యా ఆశయా
చిన్న ఆశయ,
ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా ఆశయా
చిన్న ఆశయ ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా
ఆశయా
చిన్న ఆశయ
ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా ఆశయ చిన్న ఆశయ ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా ఆశయ. ఆశగల ప్రాణమును తృప్తిపరచవాడు యేసయ్యా.
ఆశయ ఓ యేసయ్యా, తీర్చాలయ్యా ఆశయ, చిన్న
ఆశతో యేసు నామమును స్మరణ చేస్తూ స్తుతిస్తాం. దేవుని గొప్ప కార్యములకు పాత్రమవుదాం.
హల్లెలూయా.
ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా.
నీవే తీర్చాలయ్యా ఆశయామే, ఓ యేసయ్యా
ఆశయ, చిన్న ఆశయ, ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా. ఆశయ, చిన్న ఆశయ, ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా.
ఆశయా నీవే తీర్చాలయ్యా. పరమ తండ్రి, ఆత్మతో సత్యముతో ఆరాధింపదగినవాడా, నీ సన్నిధిలో, నీ వాక్యపు కాంతిలో, నీ వాక్యపు వెలుగులో మా హృదయములను వెలిగించువాడవు, వెలిగించువాడవు. అనేక మార్లు నీ వాక్యమును గైకొనలేక, అనేక మార్లు నా హృదయపూర్వకముగా నిన్ను స్తుతించలేక, అనేక మార్లు నీ సన్నిధిలో గడపలేక నా జీవితము లోకమనే పాపములో నా సొంత జ్ఞానాన్ని బట్టి నేను తొలగిపోయానయ్యా. నీ ప్రేమ నుండి వేరైపోయానయ్యా. నీ ప్రేమను మరచి తప్పిపోయిన కుమారుడలా, తప్పిపోయిన కుమార్తెలా అనేక మార్లు అనేక మార్లు నీ ప్రేమను నేను పోగొట్టుకున్నా. నీ చెయ్యి చాపి నన్ను పట్టుకొని నా వెన్ను తట్టి నీ వాక్యపు ఆలోచన చెప్పి నీ సత్యమైన జీవపు మార్గములో నన్ను నడిపించువాడవు, నన్ను నడిపించువాడవు. ఈ ఆరాధనలో నా జీవితం నిన్ను స్తుతించటానికి, నా జీవితకాలం నమ్మకముగా నీ ఎదుట నిలవబడటానికి నా పాదములు యేసయ్యా నీ సన్నిధిలో స్థిరపరచండి. నేను తొట్టిల్లిపోకుండా, నేను వెనుకాడిపోకుండా నీ సన్నిధి నాకు తోడుగా ఉంచావు, తోడుగా ఉంచావు. నన్ను ప్రేమిస్తున్నావు నీవు. ఈ లోకపు ప్రేమ, మనుషుల ప్రేమ వ్యర్థం, కొంచెము కొంతకాలమే. నాయడల నీ ప్రేమ శాశ్వతము. అశాశ్వతమైన నా యేసయ్య ప్రేమలో నన్నును నా కుటుంబమును ఉంచండి.
నీ గుండె పైన చెయ్యి వేసుకుని నీ హస్తమును నా తండ్రి వైపునకు చాపి నా హృదయ వాంఛ ఎరిగిన వాడా, ఈరోజు నాకున్న ఈ స్థితిని బట్టి నేను ఆనందిస్తున్నాను. ఈరోజు నాకున్న ఈ ఆరోగ్యమును బట్టి నేను ఆనందిస్తున్నాను. వీటిని కలుగ చేస్తున్న దేవా, ఇంతవరకు నీ కృప నాకు తోడుగా ఉంచావయ్యా. సంవత్సరము మొదలు సంవత్సరాంతము వరకు నీ కృప, కనికరము, జాలి, దయ మెండుగా నాకు దయచేసావయ్యా. సియోనులో మౌనముగా ఉండుట స్తుతి చెల్లించుటే. నా కుమార్తె, నీ భర్తను బట్టి ప్రార్థించు. నా సహోదరుడా, నీ బిడ్డలను బట్టి ప్రార్థించు. తల్లి తండ్రులు, యవనులు, బాలురు, బాలికలు సంఘముగా ఒక్కటైన యేసులో నా స్థితి ఏదైనా కలుగ చేసినవాడా, కృప చూపినవాడా, నా దీన స్థితి మార్చేవాడా, నీ కృపల చేత నీ కార్యముల చేత నన్ను తృప్తిపరచువాడా. ఎందుకంటే దీనులు భోజనము చేసి తృప్తి పొందుతారు. నా హృదయము దీనత్వము కలిగి నిన్ను స్తుతిస్తే ఆత్మ విషయమే దీనులైన వారు ధన్యులు. నా హృదయము విరిగి నలిగిన హృదయముతో, నీకంగీకారమైన మెత్తన హృదయముతో, నీకంగీకారమైన ప్రేమ కలిగిన హృదయముతో, నీకు అంగీకారమైన నిరీక్షణ కలిగిన హృదయముతో నిన్ను స్తుతించటానికి ఇష్టపడుతున్నా. ఎండవేళ అబ్రహామును దర్శించావు మమ్రే దగ్గర, సింధూరపు వనము దగ్గర. ఇదిగో ఈ హోరేబు ప్రార్థనా మందిరములో, ఈ స్తుతి ఆరాధన కూడికలో, జీవము కలిగిన దేవుని సన్నిధిలో, జీవము కలిగిన దేవుని సంఘముగా నీ ఆత్మ ప్రత్యక్షత కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను యేసయ్య, నేను కనిపెట్టుకొనుచున్నాను. నీ జీవితంలో ఎన్ని స్తుతి ఆరాధనలో పాలు పంచుకున్నా, ఆ పరమ తండ్రి ప్రత్యక్షత లేకపోతే నీ జీవితానికి అర్థం ఉండదు. ఆయన ప్రత్యక్షత కలుగు ప్రార్థన, స్తుతి, ఆరాధన ప్రతి ఒక్కరము కలిగి ఉండాలి. అందుకొరకు హృదయాలను, అందుకొరకు ప్రాణమును, అందుకొరకు శరీరమును, అందుకొరకు మన ఆత్మలను యేసు నామమును బట్టి సిద్ధపరచుకుందాం, సిద్ధపరచుకుందాం. ఒకసారి నీ సహోదరి చేతితో నీ చేతిని కలుపుకొని చాపి, ఇన్నాళ్లుగా మాకు తోడయున్నవాడా, ఇకను కూడా మాకు తోడు అన్న మాటతో యేసయ్య కార్యములను ఘనపరచుదాం. ఇన్నాళ్లుగా మాకు తోడయున్నవాడా, ఇకను కూడా మాకు తోడు నీవే. ఇన్నాళ్లుగా మాకు తోడయున్నవాడా, ఇకను కూడా మాకు తోడు నీవే. యేసయ్యానికి వందనాలు. ఈ శ్రేష్టమైన మంచి దినమున మేమందరముగా సంఘముగా కూడి నిన్ను స్తుతించే కృప దయచేశారు. అనేక ఆత్మలు నీ సన్నిధిలో ఒక్కటిగా నా యేసులో ఐక్యమై లీనమై ప్రార్థన చేశారు, స్తుతించారు, ఆరాధించారు, కొనియాడారు. అయ్యా, నీ కృప లేకపోతే మా జీవితముల వ్యర్థం. నీ కృపల చేత నింపండి. ప్రతి ఒక్కరిని పేరు పేరు చెప్పున ఎవరి హృదయములో నిరాశ ఉన్నదో, ఎవరి హృదయములో వేదన ఉన్నదో, ఎవరి శరీరములో బలహీనత ఉన్నదో అయ్యా విడుదలనిచ్చి నిన్ను స్తుతించేటువంటి నూతన హృదయాలుగా మార్చండి. నీ పరిశుద్ధాత్మ అభిషేకముతో, నీ పరిశుద్ధాత్మ దర్శన భాగ్యముతో బిడల కోరికలు తీర్చండి. నీ సాక్షులుగా వాడుకోండి. నిన్ను స్తుతించే ఘనమైన పాత్రలుగా అభిషేకించండి. ఇంతవరకు జరిగిన కూడికలో మీరున్నారు. ఇదిగో జరుగుతున్న కూడికలో నీ దాసులను మా మధ్యకు నడిపించి నీ ఏడంతల ఆత్మతో ఎత్తి పట్టుకొని సంఘానికి కావలసిన జీవాహారం మీరే విరిచి వడ్డించండి. నిండు వృద్ధాప్యం వరకు నీ దాసులకు నీ సన్నిధిని తోడుగా నుంచి బలమైన సువార్త పరిచర్యలు వాడుకోండి. ఇదేన సంఘ పరిచర్యలు విస్తరించినట్లు కృప చూపండి. మా గ్రామం అంతయు దీవించబడాలి. వారి పాడి పంటలు దీవించబడాలి. వారి వ్యాపారములు దీవించబడాలి. బిడల చదువులు మంచి ఉన్నతమైన స్థానములు, స్థిరమైన ఉద్యోగములతో, గర్భఫలములతో, యేసు నామమునకే మహిమార్థమైన స్వస్థతలతో, మారు మనసు రక్షణ భాగ్యములు మా గ్రామం అంతటికి దయచేదేవా.
ఈ పరిచర్యలో పాలు పంచుకున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి. ప్రతి ఒక్కరిని బలమైన సాధనములుగా నీ ఆత్మతో నింపి అభిషేకించి వాడుకొని నీకు మాత్రమే మహిమ తెచ్చుకోమని దాసురాలను నాకు దయచేస్తున్న కృపను బట్టి వందనాలు చెల్లించుకుంటూ సర్వము సమస్తము నీ చేతులకు సమర్పిస్తూ అదేన ప్రార్థన బిడల ప్రార్థన ఆలకించి ప్రతిఫలం ఇమ్మని యేసు పరిశుద్ధ నామాన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.